ఫ్రెండ్స్ అందరికీ, ఇక నిన్న అయితే వచ్చినాం కదా హైదరాబాద్కి అయితే. ఈరోజు పొద్దున్నే లేచినాం. అంటే మా అక్క వాళ్ళ ఇంట్లోనే వండుకున్నాం నైట్. అక్కడ కడిగేసరికి ఇల్లు అయితే ఆరలే, చల్ల చల్లగా ఉందని ఇక పైనే వండుకున్నాం. మళ్ళీ ఫ్యాన్ కూడా ఇంటికాడ నుంచి తెచ్చుకోలే, ఒకటే ఫ్యాన్ ఉంది, అది ఆ రూమ్లోనే పెట్టేసి వచ్చినాం కాబట్టి ఇక ఇక్కడనే వండుకున్నాం. దోమలు అయితే మస్తు ఉన్నాయి, అందుకోసమనే ఇక్కడ వండుకున్నాం ఫ్రెండ్స్. ఇక మా శరణ్య మినీ గార్డెన్ చూపిస్తారండి. ఇక ఇదైతే మా శరణ్య మినీ గార్డెన్. ఇవైతే గడ్డి గులాబీ, ఆగో అక్కడ పుదీనా పెట్టింది, అగో అక్కడ కొత్తిమీర నారు, ఇవి మిరప చెట్లు, అగో ఆ పక్కకి కల్మాకు చెట్టు కూడా పెట్టింది. ఇవి పైనాపిల్ చెట్లు, ఇగో ఇల్ల ఇల్ల పెట్టింది. ఇగో ఈడ కూడా మిరప చెట్టు పెట్టింది. ఇదేదో చెట్టు అయితే ఎండిపోయింది. చూడండి ఎంత పెద్దగా పెంచుతుందో మినీ గార్డెన్. ఇక వీడియోని అయితే కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. మా రాజు అయితే ఇంట్లో మా చిన్నోనితో ఆడుకుంటాడు. నేనే లేచి బయటకు వచ్చిన, మా రాజు కూడా లేచిండు, కాకపోతే వానితో ఆడుకుంటాడు. చెట్లను చూడంగానే మంచిగా అనిపించింది, కాకపోతే మస్తు పెద్ద దాంట్లో పెంచుతుంది. ఇగో పైనాపిల్ చెట్లు ఇవి చూడండి బాగున్నాయి. మూడు వచ్చినాయి, మూడు నాలుగు వచ్చినాయి. లోపలనైతే వాళ్ళు ఆడతారు, వాళ్ళని చూపిస్తారండి. ఇక గ్యాస్ అయితే ఫిట్ చేసిండు రాజు. ఈ సామాన్ కూడా రాజే చదిరిండు, ఎందుకంటే నేను నీళ్ళల్లో ఉంటే చిన్నోనికి సరదవుతుందని అవి తోమి సదిరిండు. చూడరు ఎట్లా చదిరిండు.
కింద కూడా బంద్ చేయాలి గ్యాస్ మొద్దు, ఎందుకైనా మంచిది. ఎందుకు ఊరికే కారా. వాటర్ అయినా కొన్ని. ఇప్పుడైతే నేనే పాలు పొంగిస్తాను ఇంట్లో, సరిపోతుందిగా. పొద్దు పొద్దునే నిన్న ఆల్రెడీ రెండు తీసుకున్నా, అయితే తింటున్నా. ఇప్పుడు మాత్రం పాలు పొంగుతున్నా చూడండి ఎట్లా పొంగుతాయో. Successful completed. పాలైతే పొంగినాయి, మళ్ళీ ఒకసారి పొంగిస్తా చూడండి. తుడిచేది వాళ్ళే కదా, మనం కాదు కదా. కంప్లీటెడ్. బాయ్. పోతున్నాయా? బాయ్.
బాయ్.
సరేనా?
ఆటో పోతున్నా. పా పాపా. బాయ్ సరేనా.
రూమ్స్ అయితే చదివినాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తా. ఇగో సెల్ఫ్ల బట్టలు. ఇవి అయితే మా రాజు బట్టలు. మా రాజుకు సపరేట్ సెల్ఫ్. ఇవి ఓన్లీ షర్ట్స్, టీ షర్ట్స్ మాత్రమే. ఇంకా బీరువాల ఇంటి దగ్గర కూడా ఉన్నాయి. కొన్నే తెచ్చిన. బాంబులు వెళ్తున్నాయి ఎక్కడో. ఇక ఇవి కింద టవల్స్, పాయింట్లు కొన్నే తెచ్చిన మా రాజు. అయినా చూడుర్రి, రెండు సెల్ఫ్లు ఆక్రమించుకున్నాడు. గో ఇవి నాయి ఫ్రెండ్స్, నా చీరలు. నా చీరలు కూడా కొన్నే తెచ్చుకున్నా. ఇవి మా చిన్నుయి డ్రెస్సులు. మా చిన్నుయి ఇది ఒక్కటి నాది. ఇవన్నీ ఇక మా చిన్నుయే డ్రెస్సెస్. మా చిన్ను కూడా కొన్నే తెచ్చిన. అన్నీ కొత్త కొత్త అన్నీ బీరువాలనే పెట్టేసి వచ్చిన. డైలీ యూజ్ మందం తెచ్చిన చిన్నుకైతే. ఇక ఇక్కడనైతే బట్టలు చదివినా. ఇక కిచెన్ ఎట్లా చదివినో చూపిస్తారండి. ఇక బాసాలు అయితే ఇప్పుడే తోమినాం ఫ్రెండ్స్. ఇప్పుడే తోమి అక్కడ బోర్లు ఇచ్చిన. ఇక కిచెన్ కొన్ని గిన్నెలు తెచ్చిన, గ్లాసులు. ఇంగో ఇవి పొద్దున్న మా రాజు చదిరిపోయిండు, మళ్ళీ నేను చదిరిన. కిచెన్ అయితే ఇట్లా. ఇక ఇక్కడనైతే బియ్యం బస్తా, అటు లోపలికి గ్యాస్, ఇక్కడ క్యాన్ అయితే పెట్టిన. ఇక ఇక్కడ స్పూన్స్ ఇట్లా వేసేసిన. ఆడ అన్నం గిన్నె, స్పూన్స్ ఇట్లా పెట్టిన. ఇదైతే దేవునికి షెల్ఫ్ ఫ్రెండ్స్. ఇవి తెచ్చినా కానీ దేవుని ఫోటో తేలే, ఇంటికాడ నుంచి తేవద్దట, అందుకోసం అనేది తేలే. ఇక్కడ కొనుక్కుందామని అని అంటే ఈరోజు శుక్రవారం అనేసి తేలేదు మా రాజు అయితే. ఇవన్నీ తెచ్చిన ఇంటి దగ్గర నుంచి అయితే దేవుని ఫోటో ఒక్కటి తేలే. ఈ పైన చూడుర్రి కవర్లు ఎట్లా వేసిర్రో మా శరణ్య ఇట్లా. ముందు విండో దగ్గరనైతే ఇగో డబ్బాలు, లైట్ల డబ్బాలు పెట్టింది. అద్దం ఏమో అక్కడ పెట్టింది, పడుతుందని నేను చెప్పిన. డోర్ కర్టన్ వేసింది, కథం పోయింది. ఇక అక్కడనేమో ఇగో ఇప్పిన బట్టలు చూడుర్రి ఎట్లా పెట్టిందో. ఈ విండో దగ్గర ఇప్పిన బట్టలు పెట్టింది. ఇగో ఈ షెల్ఫ్లల్లో ఆమెనే చదిరింది, మా శరణ్య చదిరింది. ఇంకా సరిగ్గా పేపర్ లేలే, అన్నీ సదిరిపోయింది, పైకి పోయింది. మా చిన్నోడిని ఎత్తుకొని అయితే ఇగో ఇవాళ ఖాళీ ఉంది చూడండి.
మా చిన్నోడిని ఎత్తుకొని పైకి తీసుకొని పోయింది. ఏడిస్తే తీసుకొస్తా అని అన్నది, తీసుకొస్తుందో తీసుకురాదో. ఇక ఈ సింక్ దగ్గర ఇవి పెట్టింది, ఈ డెటాలు ఇవన్నీ పెట్టి ఇక సదిరి పోయింది పైకి మా చిన్నిగాడిని ఎత్తుకొని. ఇక ఇవైతే మా రాజు పొద్దున పొంగిచ్చిన పాలు ఫ్రెండ్స్. కూర వండుతున్నా, కూరనైతే నేను వీడియో తీసుకుంటూ ఉండేసరికి కూరనైతే మాడింది ఫ్రెండ్స్. చూడు ఎట్లయిందో టమాటా కూర. నేను ఎక్కువ అవి ఇవి తినొద్దు కదా, వేరే వేరే కూరలు. టమాటా కూర వండుతుంటే మాడిపోయింది ఫ్రెండ్స్. చూడు వీడియో తీస్తా అంటే. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాం.